ఓం కి అస్విదాసీదధిష్టానమారంభణం కథమస్విత్ కథాసీత్ యతో భూమి జనయన్ విశ్వకర్మా విద్యామార్ణౌ నహినా విశ్వచక్షాః. యజుర్వేదం 17వ అధ్యాయము 18వ మంత్రం. ఓ మానవులారా, మీకు ఈ జగత్తు ఎక్కడ వసించును? దీనికి కారణమేమి? ఇది ఎలా ఉత్పన్నమైనది తెలియునా? దీనికి సమాధానం ఇది. పరమేశ్వరుడు కార్య జగత్తును ఉత్పన్నమునర్చి తన వ్యాప్తిచే సర్వమును ఆచ్ఛాదనము ఒనర్చి సర్వజ్ఞత్వముతో సర్వమును కాంచుచుండును. చూడండి, ఇక్కడ ప్రశ్న ఉంది, సమాధానంగా తెలియజేస్తుంది ఈ మంత్రం. ఇక్కడ ఈ సృష్టి అనేది ఎక్కడ ఉన్నది, దీనికి ఆధారం ఏమిటి, అలాగే దీనికి కారణం ఏమిటి, ఇది ఎలా ఎందుకు ఉత్పన్నమైనది అని ప్రశ్న వేసుకొని దానికి సమాధానం పరమేశ్వరుడు ఈ కార్య జగత్తు, ఇక్కడ మనం చూసేది మనం అనుభవించేది ఇదంతా కార్య జగత్తు. అంటే కార్యం అంటే చేయబడినది, ఉత్పన్నమైనది అని అర్థం. ఈ కార్య జగత్తును ఉత్పన్నమునర్చి తన వ్యాప్తిచే సర్వమును ఆచ్ఛాదనమునర్చి, అంటే దీనంతా కూడా నడుపుతూ భగవంతుడు దీన్ని చేసిన తర్వాత అతని యొక్క వ్యాప్తిచే ఈ సృష్టిలో కూడా అంతటా వ్యాపించి దీనిని ఆచ్ఛాదనమునర్చి సర్వజ్ఞత్వముతో సర్వమును కాంచుచుండును. ఆ భగవంతునిలో ఉన్నటువంటి సర్వజ్ఞము, సర్వజ్ఞుడు భగవంతుడు, ఆ సర్వజ్ఞత్వముతో అంతటా కాంచుచుండును, అంతటా కూడా చూస్తూ ఉండును. అతడు ఈ జగత్తునకు ఆధారము ఆ భగవంతుడే, ఆ పరమేశ్వరుడే ఈ జగత్తుకు ఆధారం మరియు నిమిత్త కారణము అయి ఉన్నాడు. భగవంతుడు నిమిత్త కారణం. ఎట్లా నిమిత్త కారణము అంటే, ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, సంతానము కంటారు. సంతానము కనే దాంట్లో తల్లిదండ్రులు అనేవాళ్ళు నిమిత్త కారణమే. వాళ్లకు తెలియదు లోపల ఎటువంటి బిడ్డ ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు, ఏం తెలియదు అన్నమాట. నిమిత్తులు అన్నమాట. అట్లా నిమిత్తం అంటే ఆ విధంగా. కానీ భగవంతుడు సర్వజ్ఞుడు, ఈ సృష్టిలో అంతటా కూడా జ్ఞానం కలిగి ఉంటాడు పరమాత్మ, అంతటా చూస్తుంటాడు. నిమిత్త కారణము అంటే దీన్ని ఈ యొక్క జగత్తు అంతా ఏర్పడడానికి నిమిత్త కారణము అని ఇక్కడ తెలియజేయబడతా ఉంది. అతడు సర్వశక్తిమంతుడు. అంటే నిమిత్త కారణము, ఉపాదాన కారణము, సాధారణ కారణమని మూడు రకాల కారణాలు ఉంటాయి. అందులో నిమిత్త కారణం పరమాత్మ ఈ జగత్తుకంతటికి.
అతడు సర్వశక్తిమంతుడు, సృష్టి ఆదుల సామర్థ్యమును కలిగి ఉన్నాడు. జీవులకు పాపపుణ్యముల ఫలములను ఇచ్చి అనుభవింపజేయుట కొరకు ఈ సమస్త విశ్వమును రచించినాడని తెలుసుకొనవలయును. అయితే సర్వజీవుల యొక్క పాపపుణ్య ఫలాలను, వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలాలను అనుభవించేదానికి ఈ జగత్తంతా కూడా ఏర్పాటు చేసినాడు, రచించాడని మనము తెలుసుకొనవలయును. ఓం.